ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు ఇరవై ఎనిమిది. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము రెండవ వచనము. హేతువు యోగ్యత గల శాసనములకు అసౌఖ్యమైన అకాలమైన సమయము ఇతరులకు అగునప్పుడు మంచి సువార్తను ఇతరుల మీద అమర్యాదగా జోరబడి శాసనములను మనము భంగము చేయమ చేయమని లేఖన భాగము యొక్క అర్థమై ఉండదు. అసత్యమునకు సేవ చేయవలెనని మనము కలిగి ఉండవలెనని దాని అర్థమై ఉన్నది. కావున మనము సంతోషమగు అవకాశమును అంగీకరించి అట్టి సేవను ఆ విధముగా చేయవలెను. ఆశగా అది మనకు అసౌఖ్యమ అసౌఖ్యకరమైనను అంగీకరించవలెను. ఇది మన జీవితములకు ముఖ్యమైన పని. ఇట్టి జీవితము మనకు ఎంతో ఉపయుక్తమై ఉన్నది. కాబట్టి సేవ చేయుటకు వచ్చి వచ్చిన ఏ అవకాశమును ఎట్టి పరిస్థితుల్లో ప్రక్కకు పెట్టరాదు. గలతీ రెండో అధ్యాయము రెండో వచనము. రీప్రింట్ నంబర్ మూడు వేల రెండు వందల పదకొండు.
ఈరోజు మనం లోతైన పరిశీలనకు స్వాగతం. మనం డైలీ హెవెన్లీ మన్నా ఆగస్ట్ ట్వంటీ ఎయిట్ వ్యాఖ్యానాన్ని చూస్తున్నాం. అంటే reprint three two one one అన్నమాట.
అవును, ఇది రెండు తిమోతి నాలుగవ అధ్యాయం రెండో వచనం మీద దృష్టి పెడుతుంది.
ఆ వచనం వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము కదా. దీని తరచుగా కొంచెం తప్పుగా అనుకుంటారు.
అవునవును, అది చాలా సాధారణంగా జరిగే పొరపాటు. అంటే ఇదేదో ఇతరుల సమయం, సందర్భం అసలు పట్టించుకోవద్దు, ఎప్పుడంటే అప్పుడు చెప్పేయాలి అన్నట్టుగా అర్థం చేసుకుంటారు. దూకుడుగా ప్రవర్తించమననుకుంటారు.
సరిగ్గా. కానీ ఈ వ్యాఖ్యానం అలా కాదని చాలా స్పష్టంగా చెబుతోంది. అంటే హేతువు, మర్యాద, ఎదుటివారి పట్ల గౌరవం ఇవన్నీ చాలా ముఖ్యమని నొక్కి చెబుతోంది.
సరే, అంటే ఇతరులను ఇబ్బంది పెట్టడం కాదు, అనుచితంగా ప్రవర్తించడం అంతకన్నా కాదు. మరి ఆమ్, అలాంటప్పుడు ఆ అసమయమందును ప్రయాసపడుము అనే మాటకి అసలు అర్థమేంటి?
ఆ వ్యాఖ్యానం ప్రకారం ఇది బయటి ప్రపంచంలోని సమయం గురించి కాదు.
ఓ అవునో, ఇది పూర్తిగా మన అంతర్గత స్థితి గురించిన విషయమన్నమాట.
అంటే ఎలాగా?
ఏంటంటే సత్యం పట్ల మనకు అంత గాఢమైన ప్రేమ ఉండాలి, దానికి సేవ చెయ్యాలనే కోరిక అంత బలంగా ఉండాలి అని.
అప్పుడు మన వ్యక్తిగత సౌలభ్యం, అసౌలభ్యం ఇవి రెండవ పక్షమైపోతాయి.
ఓ, భలే ఆసక్తికరంగా ఉంది. అంటే బయటి పరిస్థితులు కాదు, మన లోపలి నిబద్ధత ముఖ్యమని.
సరిగ్గా.
ఇప్పుడు ఏదైనా సేవ చేసే అవకాశం వచ్చిందనుకోండి, అది మన పనులకు అసమయం అనిపించినా లేదా మనం కొంచెం అలసిపోయున్నా అయినా సరే దాన్ని సంతోషంగా స్వీకరించే సంసిద్ధత ఉండాలన్నమాట.
అవును, ఖచ్చితంగా. అదే అదే భావం. వ్యాఖ్యానం ఇంకాస్త ముందుకు వెళుతుంది కూడా.
ఎలా?
సత్యానికి సేవ చేయడమే మన జీవితాల ముఖ్య వ్యాపకం కావాలని, అసలు మన జీవితమే దానికి అధీనంగా ఉండాలని నొక్కి చెబుతోంది.
వావ్, జీవితమే అధీనమా? అది అది చాలా బలమైన మాట కదా.
అవును, చాలా గట్టిగా చెప్పిన మాటాడి.
అంటే మన ప్రాధాన్యతలు, మన సమయం, మన శక్తి అన్నీ కూడా ఈ సత్యసేవ చుట్టూనే తిరగాలి అన్నట్లుంది.
ఆ స్ఫూర్తి అదే. మన సౌకర్యాల కన్నా సత్యసేవకే అగ్ర ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పడం లాంటిది.
అంటే ఇది అప్పుడప్పుడు చేసే పని కాదు, నిరంతర జీవన విధానం లాంటిదా?
అవును. అయితే ఇక్కడ చిన్న విషయం గమనించాలి. ప్రతి నిమిషం అందరిమీద ఏదో రుద్దాలని కాదు దీని అర్థం. కాని ఆ సత్యం పట్ల ప్రేమ, ఆ నిబద్ధత, అది మనలో ఎప్పుడూ మండుతూ ఉండాలి. అవకాశం వచ్చినప్పుడు ఆ ప్రేమే మనల్ని నడిపించాలి అనమాట.
సరే, అంటే ఈ నిరంతర సంసిద్ధత ఒక రకమైన అప్రమత్తత లాంటిది. అయితే ఈ తీవ్రమైన దృష్టి, ఈ నిబద్ధత, దీన్ని ఆచరణలో ఎలా సమతుల్యం చేసుకోవాలి?
అవును, అది మంచి ప్రశ్న.
ఎందుకంటే జీవితంలో వేరే బాధ్యతలు కూడా ఉంటాయి కదా.
నిజమే. వ్యాఖ్యానం నేరుగా సమతుల్యత అనే పదాన్ని వాడకపోయినా దాని మొత్తం సారాంశం చూస్తే వివేచనతో కూడిన నిబద్ధత ఉండాలని తెలుస్తుంది.
వివేచనతో కూడిన.
అవును, ఇది ప్రేమ నుండి పుట్టే శక్తి కాబట్టి అది భారంలా అనిపించకూడదు. నిజమైన ప్రేమ, నిబద్ధత ఉంటే సేవ చేయడమనేది చాలా సహజంగా వస్తుంది. అదే సమయంలో నిజమైన సేవావకాశాన్ని గుర్తించడానికి వివేచన చాలా అవసరం. ప్రతి సంభాషణను, ప్రతి సందర్భాన్ని బలవంతంగా సేవావకాశంగా మార్చక్కర్లేదు.
అర్థమైంది. కాబట్టి మొత్తం మీద ఈ పరిశీలన సారాంశమేంటంటే, రెండు తిమోతి నాలుగో పాయింట్ రెండులోని ఆదేశం దూకుడుగా ఉండమని కాదు.
ఆ కాదు.
దాని బదులు సత్యం పట్ల లోతైన, స్థిరమైన, ప్రేమపూర్వక నిబద్ధతను కలిగి ఉండమని. ఇది ఎప్పుడు చెప్పాలి అనే టైమింగ్ సమస్య కాదు.
కాదు.
అసలు ఎందుకు చెప్పాలి, ఎలాంటి హృదయంతో సిద్ధంగా ఉండాలి అనే మన అంతర్గత స్థితికి సంబంధించిన విషయం.
ఖచ్చితంగా, సరిగ్గా చెప్పారు. ఈ వ్యాఖ్యానం యొక్క దృక్కోణం మనల్ని ఒక ముఖ్యమైన ప్రాక్టికల్ ప్రశ్నకు తీసుకువస్తోంది.
అదేమిటి?
సరే, సత్యసేవను జీవితానికి ఇంత కేంద్రంగా మార్చుకుంటే ఆ నిబద్ధతను ఆచరణలో ఎలా జీవించాలి? నిజమైన దేవుడిచ్చిన అవకాశాలను మన ఉత్సాహం వల్లనో లేక అతి జాగ్రత్త వల్లనో మనమే సృష్టించుకున్న చొరబాట్ల నుండి ఎలా వేరు చెయ్యగలం?
మంచి ప్రశ్న.
అవును. ఈ తీవ్రమైన నిబద్ధత మన రోజువారీ సంబంధాలు, కుటుంబ బాధ్యతలు, మన వ్యక్తిగత అవసరాలు వీటన్నిటితో ఎలా సమతుల్యమవుతుంది? ఆ ఆ సరిహద్దు రేఖను ఎక్కడ గీయాలి?
నిజంగా ఇది చాలా లోతుగా ఆలోచించాల్సిన విషయం. ఈ వ్యాఖ్యానం ఇచ్చిన ఆలోచన చాలా బాగుంది, కానీ దాన్ని ఆచరణలో పెట్టడం, ఆ సమతుల్యతను కనుక్కోవడం అదొక నిరంతర ప్రయాణంలా అనిపిస్తోంది.
అవును. ఈ పరిశీలన ఆ దిశగా మరిన్ని ఆలోచనలను రేకెత్తించిందని ఆశిస్తున్నాము.